జై మహాకాల్ భైరవ్ హరహర మహాదేవ్ శివసాయి అఘోర తాంత్రిక్ గురుజీ. విద్య మంత్రము మంత్రం తీసుకున్నప్పుడు గురువును ఎంచుకొని మంత్రం తీసుకోండి. మంత్రం అన్నప్పుడు మంత్రం తీసుకున్నప్పుడు విద్య తీసుకున్న గురువు గారని నాకు వాట్సాప్లో పెడతారు, గురుగారు నాకు సిద్ధించలేదు అని. ఇప్పుడు కొత్తగా చూసేటోళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్తాను. గత వీడియోలో కూడా చెప్పిన నేను. ఇప్పుడు కొత్తగా విద్యలు తీసుకున్న వాళ్ళ గురించి చెప్తాను. పాత విద్య తీసుకున్న వాళ్ళు మునుపు విద్య తీసుకొని చేసిన వాళ్ళకు కాదు, ఇప్పుడు కొత్తగా చూసేటోళ్ళకు విద్య అనేది చాలా మంత్రం చెప్పుకోగానే సరిపోదు. మంత్రము అనేది అదో విధానము, విద్య అనేది ఇంకో విధానం. విద్య మంత్రం రెండు ఒకటే కదా గురుగారు. నువ్వు మంత్రం చెప్పుకున్నప్పుడు మంత్రమే చెప్పుకున్నావు అంతే. కానీ విద్య అనేది చాలా లోతైన విషయం. అది విద్య అనేది దాని గురించి అనుభవ పూర్తిగా తెలవాలంటే ఇప్పటికీ చాలామంది విద్య గురించి తెలుసుకుంటాను, ఇంకా పరిశోధన చేస్తూనే ఉన్నారు దాని గురించి. విద్య అనేది చాలా అద్భుతమైనది. మంత్రం తీసుకొని నువ్వు మంత్రం చేయంగానే మంత్రం పలుకుతలేదు గురుగారు, నాకు మంత్రం పలుకుతలేదు, మంత్రం పలకకపోతే నేనేం చేయాలి? అవును, నువ్వు ఏ గురువు దగ్గరనైతే తీసుకున్నావో ఆ గురువును అడగాలి నువ్వు. గురుగారు నాకు మంత్రం నాకు ముందుకు పోతలేదు, గత వీడియోలో ముందుకు ఎందుకు పోతలేదు అనే దాని గురించి చెప్పిన. ఇప్పుడు విద్య అనేది చాలా అద్భుతమైన విద్యల గురించి మీరు చాలా గురువారి ఉన్నాయా, మంత్రాలు ఉన్నాయా, తంత్రాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, లేవు అని చెప్పడం లేదు, ఉన్నాయి అవి. దాని గురించి మీరు తెలుసుకోవాలని నేర్చుకోవాలి. తపన పడి మీరు ముందు పోయి ఏదో విద్య తీసుకొని ఏదో చేస్తే అది ఏమవుతుందో తెలియదు. మంత్రం అంటే అగ్ని టైపు, అగ్ని మంత్రం అంటేనే దాన్ని ముట్టుకుంటే కాలుతుంది. కరెంట్ షార్ట్, కరెంట్ ఏలు పెడితే షాక్ వస్తుంది. ఇది కనబడని విద్య. ఈ విద్య నువ్వు ఏ విధానంగా చెప్తే ఆ విధంగా పనిచేసి పెడుతుంది మనకు. పని చేసి పెడుతుంది అంటే నీలో శక్తిని పెంచుతుంది. పెంచినాక అప్పుడు నీ శక్తి అనేది మనం ఏ విధానంగా చేసుకుంటే ఆ విధానంగా మనం సంకల్పం ఏ విధానంగా చెప్పుకుంటే ఆ విధానంగా మనకు పని జరుగుతుంది.
మంత్రం చెప్పుకోగానే సరిపోదు. మంత్రము అనేది నా దృష్టిలో చిన్న విషయమే మంత్రం అంటే. ఎందుకంటే దాని గురించి మీరు చాలా తెలుసుకోవాల్సిన విషయాలు అవన్నీ. మంత్రం అంటే చిన్నదే. మంత్రము రెండు అక్షరాలు మూడు అక్షరాలు వెనుకకు ముంగడికి పెట్టి నమః ఫట్ స్వాహ అని మంత్రం పెడతారు. కాళీ మంత్రం, బగలాముఖి, ప్రత్యంగిర, వారాహి, బేతాళ, కమలాత్మిక, దశమహావిద్యలలో మీరు ఏ మంత్రమన్నా తీసుకోండి. ఆ విద్యలకు ఏ విధానం చేస్తే అమ్మవారు మనకు సిద్ధిస్తుంది. విద్య తీసుకున్నావు, విద్యను విద్య చేసుకు విద్య అనేది అది వేరు. మంత్రం తీసుకున్నావు, మంత్రం తీసుకుని మంత్రం చేసుకుంటూ పోతే నీకు మంత్రం అనేది నీకు పలకదు. దానికి విధానం ఉంటుంది. అమ్మవారికి ఏం పెట్టాలి నైవేద్యం, ఏ విధానంగా అమ్మవారి దగ్గర నుంచి మనం తీసుకోవాలి. అమ్మవారు మనకు ప్రత్యేక అమ్మవారు వచ్చి నీకు ఈ కలియుగంలో అమ్మవారు నీకు సాక్షాత్కారం కాదు, నీకు ఒక విధానంగా కనబడుతుంది. నువ్వు జపం చేసేటప్పుడే నువ్వు జపం చేసేటప్పుడు నీ కళ్ళ ముంగటికి ఇట్లా గాలి ఇట్లా పోయినట్టు అనిపిస్తుంది, ఒక నీడ మనకు తగిలినట్టు. ఆ అనుభవాలు వేరే. ఆ మంత్రం తీసుకొని చేసేటోళ్ళకి ఆ అనుభవాలు తెలుస్తాయి. మంత్ర అనుభవం చేసేటోళ్ళకి తెలుస్తుంది. మంత్రం తీసుకొని చేస్తుంటే దాని అనుభవాలు మన ఇంట్లో ఈ మంత్రం తీసుకున్నప్పుడు దశమహావిద్యలలో మీరు ఏ మంత్రమైనా తీసుకోండి, ఏ మంత్రం తీసుకున్నా గురువుని ఎంచుకొని ఆ గురువు దగ్గర మీరు మంత్రం చెప్పుకొని ఆ మంత్రానికి ఆ అమ్మవారికి ఏం పెట్టాలి, ఏం నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని ఏ విధానంగా మనం మంత్రం జపం చేయాలి, సమయం అన్నీ గురువుగారు చెప్తాడు మీకు. ఆ గురువుని ఎంచుకున్నప్పుడు మీకు దగ్గర ఏ గురువుగారు అయితే ఉన్నారో ఆ గురువుగారిని ఎంచుకున్నప్పుడు ఆ విద్యను తీసుకున్నప్పుడు దాని గురించి చెప్తారు. ఆ వీటి గురించి ఏ విధంగా తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఏంటి దశమహావిద్యలను అందరి అమ్మవారు అందరూ గొప్పవాళ్ళు. కాళీ నుంచి వచ్చిన విధానమే అమ్మవారు దశమహావిద్యలలో. దశమహావిద్యలలో కాళీ నుంచి మొదలు పెడితే పది అవతారాలు, ఏ అవతారం ఉన్నా అమ్మవారిది తీసుకో. విద్య అమోఘం. మంత్రం చెప్పుకున్నప్పుడు విద్య వేరు. విద్య అంటే దానికి విధానాలు ఉంటాయి. ఆ విధి విధానాలు ఆ గురువు దగ్గర తీసుకుంటే చెప్తాడు మీకు. ఇంకా నాకు వాట్సాప్లో వచ్చి గురుగారు నాకు ఇట్లా పలుకుతలేదు, ఇట్లా అయింది అంటే ఆయన ఏ ఆయన ఆ విద్య తన దగ్గర ఇచ్చేటందుకు తన ఆ విద్య చేసిండా నాకెట్లా తెలుస్తుంది, నాకు తెలియదు కదా. ఆ అనుభవం నీకు వస్తలేదంటే ఆయన ఎవరు, ఎవరి దగ్గర తీసుకున్నావో విద్య, విద్య దగ్గర నేను ఇట్లా పోయిన గురుగారు నేను పదిహేను వేలు ఇరవై వేలు ఇట్లా పెట్టినట్టు. అవును, విద్యకు తీసుకున్నప్పుడు ఆ గురువు గారికి నువ్వు ఏదో ఇంత నీకు కలిగింది నువ్వు ఇవ్వవలసింది.
విద్యలు చాలా అద్భుతమైన విద్యలు. విద్యల గురించి మీరు గురుగారు ఇట్లా అట్లా అని పెట్టడం, గురువుని నిందించకూడదు. గురువుని ఎప్పుడైతే నువ్వు నిందించడమో నీకు విద్య అనేది నీకు రాదు. ఏ గురువు అన్నా కానీ నువ్వు సరే పోయినావు, తీసుకున్నావు, చెయ్యి, దాని విధానం ఏందో తెలుసుకో. తన దగ్గర రాలే, వస్తలేదు, ఎంచుకో గురువును, ఎంచుకొని విద్యను తీసుకో. విద్యను తీసుకొని చేసుకుంటూ ముందుకు వెళ్ళు. దానికి నేను ప్రతి ఒక్కటి చెప్తా, ఈ యంత్రం ఈ యంత్రం అనేది మెయిన్. విద్య తీసుకున్నప్పుడు యంత్రం ఉంటుంది, దానికి అమ్మవారికి సంబంధించిన విధానాలు, ఏ అమ్మవారు తీసుకుంటున్నావో ఆ అమ్మవారికి పెట్టవలసిన విధానం ఏంది, చేయవలసిన విధానం ఏంది, మనం ఏ విధంగా తీసుకుంటే అమ్మవారు మనకు మంత్రం సిద్ధి కలుగుతుంది, సిద్ధి కలిగినాక అప్పుడు మనం ఏం చేయాలి, ఏ విధానంగా మనం తీసుకుపోతుంటే ఆ విధానంగా పని. వెంటనే మన ఈ రోజుల కలియుగంలో ఎట్లయిపోయిందంటే మంత్రం తీసుకున్నాం, తొందరగా నాకు నాలుగు రోజుల మంత్రం కావాలి, నాలుగు రోజుల పని అయిపోవాలి అంతే. నేను ముప్పై వేలు ఇచ్చిన నాలుగు రోజుల పని అయిపోవాలి. ముప్పై వేలు తీసుకున్నాడు, ముప్పై వేలు తీసుకున్నాక కష్టపడేది నువ్వే. ఎంత విద్యను తీసుకున్నా కష్టపడేది నువ్వే. నువ్వు కష్టపడితేనే ఆ మంత్రం.